ఈరోజు 39వ డివిజన్లోని సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో స్టామ్ వాటర్ డ్రైన్ నిర్మాణ పనులకి గౌరవ శాసనసభ్యులు, పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు, అంటే మా సుజనా చౌదరి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎంతో కాలంగా మా డివిజన్లో రోడ్లు పెరిగినా కానీ డ్రైనేజ్ సిస్టమ్ పాతదవడంతో వర్షాకాలంలో స్థానికులు చాలా నీళ్ళు నిలిచిపోయి చాలా ఇబ్బంది పడుతుంటే ఆ సమస్య ఎలక్షన్లో వారి దృష్టికి రావడం, వారు త్వరితగతిన దీన్ని పట్టించుకుని స్పెషల్ గ్రాంట్తో విజయవాడ నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా 7 కోట్లతో ఈరోజు వర్కులు స్టార్ట్ చేశారు. ఓన్లీ స్టామ్ వాటర్ డ్రైన్ వర్కులు. అందులో భాగంగా 1,35,00,000 రూపాయలతో మా డివిజన్ ప్లస్ 34, 39 ప్లస్ 44 డివిజన్లలో ఈరోజు స్టామ్ వాటర్ డ్రైన్ వర్కులు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మా డివిజన్ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కేవలం ఈ సంవత్సర కాలంలో మా శాసనసభ్యులు సత్యనారాయణ చౌదరి గారి ఆధ్వర్యంలో నూతన వాటర్ పైప్ లైన్లు దాదాపు అమృత్ స్కీమ్ ద్వారా 4 కోట్ల రూపాయలతో నూతన వాటర్ పైప్ లైన్లు, అలాగే డస్టీ రోడ్స్ కింద దాదాపు 40 లక్షల రూపాయలతో రోడ్డుకి ఇరువైపులా కూడా పేమెంట్ బ్లాక్స్కి పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో నిధులు లేమితో ఎంతోమంది విద్యార్థులు భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసుకుంటూ డిఎస్ఎం స్కూళ్ళు నిర్మాణం ఆగిపోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి చొరవతో, వారి దయతో ఈరోజు కార్పొరేషన్ నుంచి 2 క్రోర్స్ దానికి శాంక్షన్ అయ్యి వాటికి కూడా టెండర్ స్టేజ్కి వచ్చి త్వరలోనే అన్ని వసతులతో డిఎస్ఎంసీ హై స్కూల్ కూడా ప్రజలకు అందుబాటులో రాబోతుందని తెలియజేస్తూ, కేవలం ఈ సంవత్సర కాలంలో దాదాపు 7-8 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకి కేటాయించిన మా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి మా స్థానిక నాయకత్వం నుంచి, అలాగే మా డివిజన్ 39వ డివిజన్ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పశ్చిమ నియోజకవర్గంలో చాలా సుదీర్ఘమైనటువంటి పెద్ద సమస్య ఏదైతే మన 43వ డివిజన్లో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్ దగ్గర నుంచి బుడమేరు వరకు డ్రైను చాలా అవసరమైంది. పశ్చిమలో 4 అవుట్ఫాల్ డ్రైన్స్ ఉంటే ఇది 4 అవుట్ఫాల్ డ్రైన్. 2014లో రోడ్డు క్రాస్ చేసి ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఏ మాత్రం ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా చిన్నపాటి వర్షం వస్తే హౌసింగ్ బోర్డులో గుమ్మాలకి గోడలు కట్టినటువంటి నేపథ్యం, చిన్నపాటి వర్షం వస్తే నడుముల్లోతు నీళ్ళు వచ్చినటువంటి నేపథ్యం, ఆ డ్రైన్ పూర్తి కాకపోవటం అనేది. ఇవాళ గౌరవ శాసనసభ్యులు నిజంగా 5 డివిజన్లకు ఒక వరాన్ని ఇచ్చినట్లే సుజనా చౌదరి గారు. ఇవాళ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో వారికి ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించి కేంద్రం నుంచి వాళ్ళు 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు 7 కోట్ల రూపాయలతో డ్రైనేజీ నిర్మాణాలని వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయటం అనేది నిజంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజల తరపున వారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సుజనా చౌదరి గారి ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పారు, పశ్చిమ నియోజకవర్గంలో ఏ సమస్య గురించి నా దగ్గరికి రాకూడదు అనేది ఆయన నినాదం. ఇవాళ ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజీ సమస్య. ఈరోజు అవుట్ఫాల్ డ్రైన్స్ 4 కూడా రైల్వే ట్రాక్ కింద ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేసేటువంటి నేపథ్యం, వాటికి కూడా చెత్తను క్లియర్ చేసే మిషన్లు కూడా చౌదరి గారు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక పని చేసే వ్యక్తి వారైతే నిధులు తేగలరు, వారు ఉన్నటువంటి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. ఎందుకంటే మోదీ గారి దగ్గర, చంద్రబాబు గారి దగ్గర ఆ సనువు ఉంది, ఆ నిధులు తేగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు ఇదే కాదు, రేపు పశ్చిమ నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి ఇంకొక సమస్య ఏంటంటే నీటి సమస్య. ఆ నీటి సమస్యను పరిష్కరించడానికి కూడా వారు ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఏదైతే పాత పైప్ లైన్లు ఉన్నాయో అవి కూడా తొలగించి కొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేయాలి. కొండ ప్రాంతాల్లో ప్రజలు ఏ రకమైన ఇబ్బందులు గురి కాకూడదు. మెట్లకు కూడా రైలింగ్ ఏర్పాటు చేసినట్లయితే 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఎక్కాలంటే అది పట్టుకొని ఎక్కేటువంటి ఉంటుందని ఇవన్నీ కూడా సూక్ష్మంగా పరిశీలించి దీని మీద ఒక టీముని పెట్టి దానికి ఎంత అవుద్ది ఏంటి అనేది కూడా వారు చేస్తున్నటువంటిది వారికి నిజంగా ధన్యవాదాలు. పశ్చిమ నియోజకవర్గంలో రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అదేవిధంగా సుజనా చౌదరి గారు అద్భుతం, గత చరిత్రలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా మొన్న ఏదైతే ఎండాకాలం ఉందో పేద ప్రజలందరూ కూడా కూలింగ్ వాటర్ తాగాలి, మినరల్ వాటర్ తాగాలని ప్రతి డివిజన్కి ఒక సలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం అనేది ఒక చరిత్ర. అంటే వారి ఆలోచనలన్నీ కూడా ఉన్నతంగా ఉంటాయి. ప్రజలు మనతో పాటు ఉన్నతమైనటువంటి జీవన ప్రమాణాలు కలిగి ఉండాలి. వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బంది పరమైంది. ఇంకా 4 ఏళ్లలో పాత పట్టణాన్ని కొత్త పట్టణంగా తయారు చేస్తారు.
లేదా ఈ డివిజన్ సుజనామిత్ర ఎవరు? ముఖ్యంగా ఈరోజు 39వ డివిజన్లో ఈ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తిగా నూతనంగా చేయాలని చెప్పి, ఈ డ్రైనేజ్ సిస్టము ఎప్పుడుదో చాలా పాతకాలం ఉంది, అధ్వానంగా ఉండటం మూలాన వాటర్ లాగింగ్ ఒకటి, దాని ద్వారా మస్కిటో బ్రీడింగ్, ఎందుకంటే దోమలు విపరీతంగా పెరిగి ఆ దోమల ద్వారా అనేక ఇబ్బందులు రావటం, దాని నుండి ప్రజలు ఆరోగ్యం బాగా క్షీణించటం, పిల్లలకు ముఖ్యంగా వైరల్ ఫీవర్స్ రావటం, ఇవంతా కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంది. అది కాకుండా ఉంటాను కానీ దీని మీద మనం దృష్టి సాధించి కష్టపడి తీసుకొచ్చాం. డెఫినెట్గా ఇది 1,70,00,000 సుమారుగా ఈ ఈ డివిజన్లో ఉండే వర్క్కి అవుతుంది. కాంట్రాక్టర్ గారు కూడా నాకు ఈ గారితో మాట్లాడాను, టైం ఎక్కువ పడుతున్నారంటే అంత టైం అక్కర్లేదు, 3 నెలల్లో పూర్తి చేయొచ్చు అని చెప్పి అంచనా నాది. డెఫినెట్గా 3 నెలల్లో పూర్తి చేసి ఇక ముందు కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఉంది మన నియోజకవర్గంలో. నాకు తెలిసినంత వరకు నేను ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడు చూసిన పరిస్థితి, ఆ దురదృష్ట పరిస్థితి సంవత్సరంలో నేను చేయాలనుకున్నాయని నేను చేయలేకపోయాను డెఫినెట్గా. కానీ మొత్తం మొదలుపెట్టాం, చాలా వరకు చేస్తూ వచ్చాం. ముఖ్యంగా మేము మా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి సుజనా మిత్ర అనేది పెట్టి ప్రతి డివిజన్లోనూ మా ఆఫీస్ తరఫున ఒక వ్యక్తిని పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నారు. నాకు గత 2 నెలల నుంచి నాకు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి ఉన్నప్పటికీ నేను రాలేకపోయినప్పటికీ కూడా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, కార్పొరేటర్లతో కానీ, తర్వాత ఇక్కడున్న నాయకులు మీరా గారు లాంటి వాళ్ళు, బేగ్ గారు లాంటి వారు, వీళ్ళందరితో కూడా ఎప్పుడూ మాట్లాడుతూ నేను తెలుసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ కూడా వర్క్ ఎక్కువ సఫర్ కాకుండా చేయగలంత వరకు చేసాం. ఇక ముందు కూడా ప్రజలకు ఏదైనా కనుక సమస్యలు మా దృష్టిలోకి రాని ఉంటే మాత్రం డివిజన్ ఇన్ఛార్జి, కార్పొరేటర్ల ద్వారా, మా స్థానిక నాయకుల ద్వారా మా ఆఫీసు తెలియపరచవలసిందిగా ఒకసారి అభ్యర్థిస్తూ, నాకు చేయరిగినప్పుడు ప్రజలందరూ కూడా ఎన్నో ప్రార్థనలు చేశారు, ఎన్నో డెఫినెట్గా వాళ్ళు నమస్కారం. ముఖ్యంగా నియోజకవర్గంలో నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా గత 2 నెలల నుంచి నాకు చెయ్యి ఫ్రాక్చర్ అవటం మూలాన రాలేకపోయాను. ఆ సందర్భంగా ఎంతోమంది నన్ను వచ్చి కలవడం జరిగింది, ఎంతోమంది చాలా ప్రేయర్స్ చేశారు. టెంపుల్స్లో కానీ, మాస్క్లో కానీ, చర్చెస్లో కానీ, అన్నిట్లో కూడా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతూ, ఈ మనకు 1 year అయిన సందర్భంగా ఒకసారి అన్నీ నేను రివ్యూ చేసుకుంటే మనం కొంతవరకు చేయగలిగాం. నాకు ఎమ్మెల్యేగా నేను చేద్దాం అనుకున్నంత వరకు ఇంకా చేయలేదనేది నా ఉద్దేశం, చేయలేకపోయాను అనేది. ఇంకా నెక్స్ట్ ఇయర్లో బాగా ఇంప్రూవ్ చేసి ప్రజాసేవలో నిమగ్నం అవుదాం. ఈరోజు 43వ డివిజన్లో ముఖ్యంగా డ్రైనేజ్ వర్క్, రెయిన్ వాటర్ని నియంత్రించటం, తర్వాత ఎప్పటికప్పుడు ఎక్కడా కూడా వాటర్ లాగింగ్ అవ్వకుండా చేయటానికి ఈ వర్క్ ఓవరాల్గా అయితే 43, 55, 39, 54, 4 డివిజన్లు కలిపి 7 కోట్ల వరకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు శంకుస్థాపన చేసాం. ఇంజనీర్ గారితో కూడా మాట్లాడాను. వాళ్ళు సుమారుగా ఎస్టిమేషన్ 1 year time ఇచ్చారు, కానీ 1 year అనేది చాలా ఎక్కువ పీరియడ్. దీనికి తప్పకుండా ఈఈ గారు కూడా చెప్పారు, త్వరగా ఇంకోసారి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి, అంటే డబ్బుకు కాదు టైంకి, సంవత్సరం కాకుండా 3-4 నెలల్లో కంప్లీట్ చేయడానికైనా కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడి మళ్ళీ సబ్మిట్ చేస్తా అన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఇంకా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి అవకాశాలు వస్తాయని చెప్పి నా నమ్మకం. ప్రజలు దీంతో పాటు ఇంకేదన్నా కనుక మార్పులు చేర్పులు సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా మా ఆఫీస్కి తెలియపరచవలసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఒక్కొక్క డివిజన్కి ఎంత సార్ ఖర్చు పెడుతున్నారు? ఒక్కొక్క డివిజన్కి 4 డివిజన్లు అన్నారు కదా.
అంటే ఒక్క దగ్గరికి అట్లా ఉండదు, వర్క్ దాన్ని బట్టి ఉంటుంది. సుమారుగా దీనికి 3.5, తర్వాత 1.70, 1.30 అలా ఉంటుంది.
అదే ఓకే.
ఓవరాల్గా 7 కోట్లతో కుదించడం జరిగింది. పర్మనెంట్గా అంటే సస్టైనబుల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టే విధంగా ఉంది. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.